Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబెకా. సో ఈ రోజు మీ అందరి ముందుకి ఇంకో మంచి హెల్త్ టిప్ తీసుకొని అయితే వచ్చేసాను. సో ఇంకొకటి మీరు నోటీస్ చేయండి, నేను ఎక్కడ కూడా నా ఓన్గా నేను ఏది చేయటం లేదు. నాకు ayurvedic doctors చెప్పింది అది మీ ముందుకు తీసుకురాగలను, నేను ఒక్కదాన్నే చేసి చూపించగలను అనుకున్నవి మాత్రమే మీకు యూజ్ అయ్యే హెల్త్ టిప్స్ తీసుకొని వచ్చేసాను. సో ఇందులో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం హెయిర్ ఫాల్ అండ్ అలానే గ్రే హెయిర్. ఇది చాలా ఎక్కువైపోయింది కదా. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్దగా కొన్ని కెమికల్స్ యూజ్ చేసేసి, లేదు అని అంటే బయట సెలూన్స్లోకి వెళ్ళి ఇలా చాలా చేస్తూ ఉంటారు. కానీ మనము అవుట్టేక్ చేసేదానికంటే ఇంటేక్ చేసేది మన బాడీలో చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు అప్పుడు అంటే ఇంటేక్ తీ ఇంటేక్ కేర్ తీసుకున్నప్పుడు అవుట్ సైడ్ మీరు ఏం చేయకపోయినా సరే ఇంటేక్ చేసిన మెడిసినే మీ బాడీకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది ఎందుకంటే మన ఇంట్లో దొరికే కొన్ని ఐటమ్స్ తోటి. సో మనకి చాలా మందికి పాలకూర అంటే అస్సలు నచ్చదు. సో ఇది కర్రీ చేసినా సరే, జ్యూస్ రూపంలో అయినా సరే, ఇక కర్రీయే తిన్నప్పుడు జ్యూస్ ఏం తింటా జ్యూస్ ఏం తాగుతాం చెప్పండి. సో అసలు ఇలాంటి వాళ్ళు తిన్న పాలకూరనే టచ్ చేయరు. బట్ I love పాలకూర, నాకు చాలా ఇష్టం. దాన్ని చేసుకునే విధంగా తీసుకుంటే సూపర్ అనిపిస్తుంది. మనకి బీ ట్వెల్వ్ లోపం ఉన్నా, సో బాడీలో ఎలాంటి విటమిన్స్ లోపం ఉన్నా పాలకూర చాలా బాగా పనిచేస్తుంది. సో డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా, వీక్లీ వన్స్ పాలకూర తినండి అని. ఇంకొకటి ఏంటంటే మనకి హెయిర్ మొత్తంలో బాగా రారాజు అని చెప్పుకోవచ్చు ఏంటంటే కరివేపాకు. సో ఈ కరివేపాకు అనేది మన బాడీకి కావచ్చు, మన హెల్త్కి కావచ్చు, అండ్ అలానే మన హెయిర్కి, గ్రే హెయిర్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అంటే ఏ విధంగా తీసుకోవాలి అంటే డే మొత్తంలోనే తీసుకో సో ఈ రెండింటి కాంబినేషన్లో మన హెయిర్కి ఎలా యూజ్ అవుతుంది అనేది చూద్దాం. సో ఇదేం ప్యాక్ కాదు, మనం తీసుకునే ఇంటేక్. మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాము, బాడీలో డీహైడ్రేట్ అయిపోయినప్పుడు, సో ఎక్సర్సైజ్కి వెళ్ళినప్పుడు ఎలాంటి డ్రింక్ తీసుకోవాలనేది. ఈ రోజు మన హెల్త్, మన హెయిర్ కోసం అనేది. సో ఇంకొకటి ఏంటంటే ఇది మిరియాల పొడి. ఇది ఆప్షనల్ మాత్రమే, యూస్ చేయాలనుకుంటే యూస్ చేయొచ్చు. సో ఈ రెండింటి కాంబినేషన్ ఎలా తీసుకోవాలంటే పాలకూర ఒక కట్ట తీసుకున్నారనుకోండి, కరివేపాకు. సో ఒక బౌల్ తీసుకున్నాను, అంటే మనం వాటర్ బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇది పాలకూర మొత్తాన్ని చించి వేసేయండి. యాక్చువల్గా ఇది మిక్సీ పట్టి కూడా తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు, బట్ మరీ అంత ఓవర్ ఫ్లేవర్ ఉన్నా సరే అసలు పాలకూర అంటేనే ఇష్టం లేదు, తినని వాళ్ళు అస్సలు తాగలేరు. సో దీన్ని కరివేపాకుని కూడా కరివేపాకు ఎంత వేసుకున్నా ఓకే. కరివేపాకు వాటర్ తాగుతాము. కరివేపాకు ఇంకొకటి కరివేపాకుని మనం పొడి రూపంలో చేసి కూడా తీసుకోవచ్చు. ఇది ప్రాసెసింగ్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మనం ఆ విషయాలు మాట్లాడుకుందాం. సో ఇందులో వాటర్ అనేది యాడ్ చేద్దాం. సో బాయిల్ చేసేసుకున్నాం దీన్ని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం వన్ లీటర్ వాటర్ తీసుకుంటే అది కొంచెం ఒక ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ గాల్లో ఎగిరిపోనివ్వండి. సో దీన్ని బాయిల్ చేసుకున్న తర్వాత ఏం లేదు, జస్ట్ ఈ ఈ వాటర్ని స్టెయిన్ చేసుకోవచ్చు. సో యాక్చువల్గా అవేంటి అని అని మీరు అడగొచ్చు. నేను కొత్తిమీర కట్ చేసి వేసుకున్నా, నాకు ఆ ఫ్లేవర్ అంటే బాగా ఇష్టం. సో ఇది మనకి మిరియాల పొడి, జస్ట్ దానిపైన ఫ్లేవరింగ్ కోసం. అదే అందుకే చెప్పాను, నచ్చిన వాళ్ళు తీసుకోండి, లేదు అని అంటే it's skip చేసేయచ్చు అని. దీన్ని ఈజీగా తాగేయచ్చు. ఇప్పుడు నేను తాగలేను ఎందుకంటే చాలా వేడిగా ఉంది. సో ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుంటే కరివేపాకు కరివేపాకు మనకి ఎక్కడైతే సరే మన డెడ్ స్కిన్లో ఉండేటువంటి హెయిర్ చచ్చిపడిపోయింది అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని రీగ్రో చేయడానికి ఒక మంచి ఔషధం లాగా పనిచేస్తుంది. ఇంకా పాలకూర గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క బాడీలో ఆర్గాన్ని మంచి రీఫ్రెషింగ్ చేయడానికి, బ్లడ్ ప్యూరిఫికేషన్ చేయడానికి పాలకూర కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మనం తీసుకున్నట్లయితే డైలీ తీసుకోవచ్చు. లేదు మేము డైలీ తీసుకోలేము అని అనుకునే వాళ్ళు ఆల్టర్నేటివ్ డేస్, లేదంటే టూ డేస్కి ఒకసారి ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకోవచ్చు. లేదు అని అంటే ఇప్పుడు మనం ఒక వన్ లీటర్ వాటర్లో ఇది తీసుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని ఇంకొక అంటే వేడి నీళ్ళు వేసుకోండి, లేదు అని అంటే బాయిలింగ్ చేసుకోండి. మరి అంత బాయిలింగ్ చేయలేము అనుకునే వాళ్ళు ఒక ఒక లీటర్ వాటర్లో ఇంకొక లీటర్ వాటర్ కలిపేసి, అంటే హాట్ వాటర్ మాత్రమే కలిపి దీన్ని మొత్తాన్ని మనం ఒక బాటిల్లో ఫిల్ చేసుకుని, ఇష్టం ఉన్న వాళ్ళు లెమన్ కూడా వేసుకోవచ్చు. సాల్ట్ మాత్రం వేయకండి, అసలు సాల్ట్ అన్నిట్లో యూస్ చేయడం కరెక్ట్ కాదు, మనం ఓ వేసేస్తూ ఉంటాము. సో ఆ వాటర్ని జస్ట్ ఇట్లా ఇట్లా చేసి డే మొత్తం మనం ఎలా అయితే నార్మల్ వాటర్ తాగుతూ ఉంటామో ఈ వాటర్ని అలా డే మొత్తం తీసుకున్నట్లయితే మీరు ఒక్క వన్ మంత్లోనూ మంచి రిజల్ట్స్ చూస్తారు. ఎందుకనంటే యాక్చువల్గా ఇది పర్సనల్లీ మా ఇంట్లో యూస్ చేస్తారు. సో అది నాకు డాక్టర్ గారు చెప్పిన తర్వాత నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పినప్పుడు ఇది యూస్ చేసిన తర్వాత నాకు నచ్చి నేను ఈరోజు మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. సో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంకేమన్నా మీకు హెల్త్ టిప్స్ కావాలి అని అంటే కింద కామెంట్ చేయండి, నేను అది డాక్టర్ గారిని అడిగి ట్రై చేస్తాను. నేను చేసే విధంగా ఉంటే నేను చేస్తాను, లేదు అని అంటే డాక్టర్తో పాటుగానే ఆ రెమెడీస్ అనేది మీ అందరి ముందుకి తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో మీకు మా వీడియోస్ ఎలా అనిపిస్తుందని తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.